శివం, లైవ్ వస్తుందా చూడు. నీ ఫోన్లో లైవ్ వస్తుందా చూడు.
ఇప్పుడు అందరూ ఎక్కడ వరకు కటాస్ ఇస్తే అక్కడ వరకు చేస్తారు. కటా రాని వాళ్ళు దయచేసి పక్కకు వచ్చేయాలి. ఓకేనా?
మన మ్యాచ్.
రెడీ? అలెక్స్ కటా అతని
అది మన
కౌంట్ అజ్మి అంటావు, అందరు నీట్ చేయాలి.
అందులో కూడా వస్తుంది.
ఇంకా వస్తుంది.
చిన్నగా వెళ్ళాలి, ఉరుకోద్దు.
లైవ్
ఇటు లెఫ్ట్ పోయినప్పుడు లెఫ్ట్ వాళ్ళు చూడాలి, రైట్ కమాండ్ రమ్మనగానే బ్లాక్ చేస్తారు.
ఇద్దరు.
కౌంట్ చూడండి, కమాండ్.
లైవే.
ఓన్లీ ఒకటే మూమెంట్.
టెంపుల్ అవుతుంది.
అవపడతలే.
2
రైట్.
ఇప్పుడు 5 సెకండ్స్ లేట్ ఉంది. ఇక్కడ ఉంటుంది.
2 3 4 2 3, 3, 4. మీరు ఇంకా కొంచెం పవర్ చేయాలి. ఇప్పుడు అది అంటే పవర్ చేయాలి. కటా రూపం తెలిసింది కాబట్టి ఇది ఒక డిఫెన్స్, ఒక అఫెన్స్ ఉంటుంది. దీని యొక్క బుంకాయ యొక్క అప్లికేషన్ ప్రాక్టీస్ అనేది లెఫ్ట్ ఎవరైనా వచ్చినట్టయితే ఒక డిఫెండ్ చేయాలి, అతను అటాక్ చేయాలి. రైట్ సైడ్ మన మీదకి ఎవరైనా అటాక్ అయినట్టయితే డిఫెండ్ చేయాలి, అఫెండ్ చేయాలి. లెఫ్ట్ ఫ్రంట్ ఎవరైనా అటాక్ అయినట్టయితే ఒక డిఫెన్స్, ఒక అఫెన్స్. అదేవిధంగా బ్యాక్ ఒక డిఫెన్స్, ఒక అఫెన్స్. నలుగురు వ్యక్తులు మన మీదకి వచ్చినట్టయితే ఒక డిఫెన్స్ అఫెన్స్ చేసుకుంటా శత్రువుని అటాకింగ్ ఎదుర్కొనే విధానం ఉంది. ఓకేనా? రెడీ. లాస్ట్ గా ఫస్ట్ కథ కథని అజ్మీ అంటే చిన్నగా వెళ్ళాలి, ఉరుకోద్దు. అజ్మీ.
మూమెంట్ మంచిగా చేయాలి, ఎందుకంటే మీకు యూట్యూబ్ అతను వచ్చిండు. ఆ యూట్యూబ్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఏజ్ పెరిగిపోయి మీరు ముసలంగా మీ చిన్నప్పుడు ఏ విధంగా చూసినా వెంకటేశ్వర టెంపుల్ అనేది మన యూట్యూబ్ చేస్తారు. మీ ప్రతి పర్ఫార్మెన్స్ మీరు మూమెంట్ చేసేది మొత్తం యూట్యూబ్ ఉంటుంది. మీరు ఇప్పుడు ఎల్కేజీ కానీ యూకేజీ కానీ డిగ్రీ పీజీ మళ్ళీ మాట్లాడే 60 నిమిషాలు వచ్చే వరకు మీకు యూట్యూబ్ ఉంటుంది. మీ ప్రతి మూమెంట్ పర్ఫెక్ట్ చేయాలి. ఓకే, అదే సెకండ్ కథ అతనే నెంబర్ తోని 1.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
2,
ఫ్రెండ్స్, ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి.
కౌంట్ ఇచ్చే వరకు అక్కడ ఆగాలి.
అలాగే ఫ్రెండ్స్, మీ అందరూ మన కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఎంటర్ అయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
3, 4,
లైవ్ చూస్తున్న వాళ్ళు. ప్రస్తుతం మనం సన్నూరు దేవస్థానం దగ్గర కరాటా మన మహబూబాబాద్ డిస్టిక్ మొత్తం టోర్నమెంట్ జరుగుతుంది కరాటా కిడ్స్కి బెల్ట్ టెస్ట్.
5, 6,
సో మనం ఈ లైవ్ తీయడానికి వచ్చాము. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, కరాటా వల్ల మనకు ఆత్మరక్షణే కాకుండా ప్రతి ఒక్కరికి మానసికంగా దృఢంగా ఉండడానికి కరాటా ఎంతగానో ఉపయోగపడుతుంది.
17,
మీ పిల్లలందరినీ కరాటాలో జాయిన్ చేయించండి.
18,
ఫిట్నెస్, ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ లైఫ్లో.
19, 20. Up. ఇప్పుడు డబుల్ మూమెంట్ చేస్తారు. వన్ అనగానే ఒక బ్లాక్ పాయింట్. రెడీ, సెకండ్ కట కట్టలే. వన్ అనగానే ఒక.